హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. సో ఎప్పుడు అప్పుడే చేసుకోవాలి, ఎప్పుడు ట్రెండ్ ఉన్న డ్రెస్సులు అప్పుడే వాడేయాలంటారు, ఎందుకేనేమో. సో ఏమైందంటే గగన్ చిన్నప్పుడు నేను కొన్ని టాప్స్ అయితే తీసుకున్నాను. సో అవి అప్పుడైతే లూజ్ అయిపోయి ఇప్పుడైతే టైట్ అయిపోయాయి అనమాట. సో కొన్ని ఏంటంటే టాప్ అంతా సరిపోయిన హ్యాండ్స్ అనేది టైట్ అయిపోయింది, అది పరిస్థితి. సో ఫస్ట్ది కాలర్ టాప్ ఇది, అండ్ అలానే ఇప్పుడు నా హ్యాండ్ చేతిలో ఉన్న బ్లూ కలర్ టాప్ అక్క అయితే ఇచ్చింది. కాలర్ టాప్ అయితే కరెక్ట్గా ఫిట్ అయిపోయిందండి. అలానే బ్లూ కలర్ కూడా సరిపోయింది. ఈ అనార్కలి టాప్స్ అనేవి అప్పట్లోని బాగా ట్రెండ్ అయ్యాయి. ఫస్ట్ ఈ డిజైన్లోనే దిగాయి, మెహందీ డిజైన్లో దిగాయి అనమాట. గ్రీన్ కలర్ అయితే నా ఫేవరెట్, నాకు బాగా నచ్చేది. టాప్ అంతా సరిపోయిందండి, కాకపోతే హ్యాండ్స్ దగ్గర టైట్ అయిపోయింది. అప్పట్లో ఇవి వేసుకుంటే బట్టల డ్రెస్సులు అనేవారు అనమాట. సో బట్టలకు కూడా అలాగే ఉండేవి కదా. ఈ టైప్ ఆఫ్ అనార్కలి టాప్స్ మీరు వాడారా కామెంట్ చేసేయండి. ఈ రెండు కూడా మా బుడతగాడి టీ షర్ట్లు, గగన్ మంత్స్ బేబీ అప్పుడు టీ షర్ట్స్ చాలా క్యూట్గా ఉన్నాయి కదా.